ఓ శ్రీకృష్ణ పరమాత్మనే నమః. నారాయణం నమస్కృత్యం నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వ్యాసం తతో జయముదీరయేత్. అందరికీ శుభోదయం, నమస్కారం. ఈనాటి భగవద్గీత పారాయణాన్ని కొనసాగిద్దాం. ఈరోజు మనం నలభై ఐదు, నలభై ఆరు, నలభై ఏడు ఈ మూడు శ్లోకాలతో మొదటి అధ్యాయం సంపూర్ణమవుతుంది. శ్రద్ధగా చేయాలి. ఏ పని చేసినా అది దైవ కార్యమైనా మన కార్యమైనా శుభకార్యమైనా శ్రద్ధగా చేయాలి. శ్రీకృష్ణ పరమాత్ముల వారు ఒక మాట చెప్పారు, శ్రద్ధావాన్ లభతే జ్ఞానం. ఎవరికి శ్రద్ధ ఉంటుందో వాళ్లకు జ్ఞానం లభిస్తుంది. శ్రద్ధ లేని మూర్ఖునికి ఎట్లా లభిస్తుంది జ్ఞానం? కాబట్టి శ్రద్ధ ఉండాలి. జ్ఞానార్జనకు శ్రద్ధ ఉండాలి. గురువు పాదాల చెంత ఉండాలి. ఎప్పుడే కానీ గురువు కంటే ఉన్నత స్థానంలో కూర్చోకూడదు. గురువును సవినయంగా కొలుచుకోవాలి, అంతేగాని అతి వినయం ధూర్త లక్షణం. గురువులకు కొంచెం మనము దూరంగా ఉండాలి, దగ్గరగా వెళ్ళకూడదు. అందరూ వెళ్ళి గట్టిగా పాదాలు పట్టుకుంటారు, కింద పడితే ఆయన అవసరమా? గరికపాటి నరసింహారావు ఎవరిని తన పాదాలను తాకనీడు, నిజమే కదా? కాబట్టి ఈ యొక్క అత్యాస పరులు ఆ గురువును తాకాలి, పాదాలు తాకాలి, గట్టిగా పట్టుకోవాలి, పట్టుకుంటే పడిపోడా? కాబట్టి అతి వినయం ఉండకూడదు. ఇప్పుడు నలభై ఐదవ శ్లోకంతో శ్రీమద్ భగవద్గీత మొదటి అధ్యాయం అర్జున విషాద యోగం నలభై ఐదు, నలభై ఆరు, నలభై ఏడు శ్లోకాలతో ముగుస్తుంది. నలభై ఐదవ శ్లోకం.
అహోబత మహత్ పాపం కర్తుం వ్యవసితా వయం యద్రాజ్య సుఖలోభేన హంతుం స్వజనముద్యతా హంతుం స్వజనముద్యతా. చూడు, స్వజనులను హంతం చేసి, హత్య చేసి, చంపి దీన్ని నేను ఏ విధంగా అనుభవించగలను ఈ సుఖాలన్నింటినీ? తాత్పర్యం, ఓ జనార్దన, ఓ శ్రీకృష్ణ, మనము బుద్ధిమంతులమయుండియు రాజ్య సుఖ లోభమునే లోభముచే స్వజనులనే సంహరించుటకు ఉద్యుక్తులమైనాం, పూనుకొన్నాం. ఈ ఘోర పాపకృత్యములకు ఒడిగట్టుచున్నాం. ఈ యుద్ధములో చేయబోయేది మనం పుణ్యకార్యం కాదు, పాపకార్యం. ఇది ఎంత దారుణం! ఇది తప్పే. ఎటువంటి తప్పు? చిన్న తప్పు కాదు, ఘోరమైన తప్పు, దారుణమైన తప్పు. ఇంకొకసారి అయ్యో చూడు ఎలా అయ్యో అని బాధపడుతున్నాడు. మనము బుద్ధిమంతులమయుండి రాజ్య సుఖ లోభముచే స్వజనులనే సంహరించుటకు ఉద్యుక్తులమై ఉన్నాము, పూనుకొని ఉన్నాము. ఈ ఘోర పాప కృత్యములకు ఒడగట్టిచున్నాము, పూనుకొనుచున్నాము. ఇది ఎంత దారుణం, ఇది ఎంత ఘోర తప్పిదం. నలభై ఆరవ శ్లోకం. యది మామ ప్రతీకారమశస్త్రం శస్త్రపాణయః ధార్తరాష్ట్రే రణే హన్యుః తన్మే క్షేమతరం భవేత్ తన్మే క్షేమతరం భవేత్. దీని భావం, శస్త్రరహితుడనై ఆయుధములను వదిలినవాడై ఎదిరింపని నన్ను, యుద్ధము చేయని నన్ను శస్త్రములను చేబూని ఎదుటివారు తమ శస్త్రములను చేబూని ధార్తరాష్ట్రులు ఆ కౌరవులు యుద్ధమున వధించినను నిరాయుధడై నిలబడ్డాను. యుద్ధ ధర్మమేమి? నిరాయుధులపైన ఆయుధం ప్రయోగించరాదు, చంపరాదు. మరి వాళ్ళు ధర్మము పాటింపక నన్ను చంపినను వధించినను అది నాకు మిక్కిలి క్షేమమే అగును, అది నాకు మంచే కలుగుతుంది. యుద్ధముక్తుడైపోతాను, ఇంకా ప్రాణం పోయినాక నేనేం యుద్ధం చేస్తా? చూడండి, అర్జునుడి యొక్క మనోభావన ఈ స్థితి ఎలా ఉందంటే పరిపరి విధములుగా పోతా ఉంది.
ఆయన దిక్కుతోచని స్థితిలో తన భావావేశాన్ని శ్రీకృష్ణ పరమాత్ముల వద్ద ప్రకటిస్తున్నాడు. దాచుకోవడం లేదు, నాటకం ఆడడం లేదు, డ్యూయల్ మైండ్ లేదు, సింగిల్ మైండ్లో ఉన్నాడు. చివరి శ్లోకం. సంజయ ఉవాచ ఏవముక్త్వార్జునః సంఖ్యే రథోపస్థ ఉపావిశత్ విసృజ్య సశరం విసృజ్య సశరం చాపం శోక సంవిఘ్నమానసః శోక సంవిఘ్నమానసః. బాధతో, శోకముతో, దుఃఖముతో ముక్కలు చుక్కలైనటువంటి మనస్సుతో ఆ ఆయుధాల్ని రథంలోనే వదిలేశాడు. భావం చూడండి. సంజయుడు పలికెను, అర్జునుడు ఈ విధముగా పలు విధములుగా ఈ విధముగా పలికి బాధపడి బాధను ప్రకటించి శోక సంవిఘ్న మానసుడై, శోకముతో మనసు ముక్కలు చెక్కలైపోయిన వాడై యుద్ధభూమి యందు ధనుర్బాణములను త్యజించి యుద్ధానికి వచ్చాడు, ఆయుధాలన్నీ తెచ్చుకున్నాడు, వాటిని త్యజించి రథము వెనుక భాగమున చతికిలబడెను. నేను యుద్ధం చెయ్యను. రథం మీద ఉండాలి యుద్ధానికి వచ్చినోడు. రథం దిగేశాడు, అస్త్రశస్త్రాలు వదిలేశాడు, రథం వెనక్కి పోయి చతికిలబడెను. ఆ చక్రము దగ్గర ఇలా పడిపోయాడు. అది అర్జుని యొక్క విషాద యోగం. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతా ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణ సంవాదే అర్జున విషాదయోగ నామ ప్రథమోధ్యాయః. ప్రథమోధ్యాయః. ఇది ప్రథమ అధ్యాయం యొక్క వృత్తాంతం, అర్జున విషాద యోగం యొక్క విషయం తెలుసుకున్నాం కదా. శుభం భూయాత్. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం కృష్ణం వందే జగద్గురుం.